ఎన్టీఆర్ ప్రజల ముంగిట పాలన, చంద్రబాబు ప్రజల వద్దకు పాలన జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయన్నారు తుని మండల ప్రజానికం. ప్రజలకిచ్చిన వాగ్దానాల అమలుకు కట్టుబడి సుపరిపాలన అందిస్తున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆ దిశగా ప్రజాక్షేత్రంలో దూసుకుపోతున్నారు. ఇవాళ కాకినాడ జిల్లా తుని మండలం డి పోలవరంలో నిర్వహించిన ప్రజా దర్బార్ ప్రజా సమస్యల పరిష్కార వేదికగా నిలిచింది.
సమస్య మీది, పరిష్కారం మార్గం చూపించే బాధ్యత తనదంటున్న ప్రభుత్వ విప్ యనమల దివ్య చొరవతో దీర్ఘకాలిక సమస్యలకు మోక్షం లభిస్తుంది. అదేదో వినతి పత్రాలు స్వీకరించి మమ అనే తత్వం లేనేలేదు. ప్రణాళికయుతంగా ప్రజలకు అధికారుల నుంచి జవాబుదారీతనంతో కూడిన భరోసా ఎమ్మెల్యే యనమల దివ్య కల్పిస్తున్నారు. ఇలా ఆమె ప్రజల వద్దకు శాఖాధిపతులను రప్పించి దీర్ఘకాలికంగా నలుగుతున్న సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నారు. ఇలా ఆమె ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన లభిస్తుంది. ఈ నేపథ్యంలో తుని మండలం డి పోలవరం గ్రామంలో నిర్వహించిన ప్రజా దర్బార్కు సమస్యల దొంతరతో వచ్చిన ప్రజల సాధక బాధలు చాలా ఓపిగ్గా తెలుసుకున్న ఎమ్మెల్యే చాలా వరకు అక్కడికక్కడే పరిష్కారం చూపించారు. ప్రధాన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి సత్వర పరిష్కారం చూపించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పలు విభాగాల అధికారులు, సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, సుర్ల లోవరాజు, మోతుకూరు వెంకటేష్, అరిగెల నరసింహమూర్తి, డాక్టర్ పలకా సోమేశ్వరరావు, తమరాణ రామకృష్ణ, పోతల రాంబాబు, జక్కాన రామునాయుడు, స్థానిక నాయకులు సుర్ల చిట్టిబాబు, పెనుపోతుల నూకరాజు, అలమండ వెంకటరమణ, వాడపోయిన సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
కూడా ఇవాళ ఒకటి గుర్తు పెట్టుకోవాలి మీరంతా, మీ అందరి వల్లే నేను ఇవాళ ఈ స్థానంలో ఉన్నాను. మీ అందరి వల్లే ఇవాళ కూటమి ప్రభుత్వం ఆలోచన మేరకు, మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు ఇవాళ ప్రతి గ్రామానికి వెళ్ళి ఒక ప్రజా దర్బార్ అనేది కండక్ట్ చేసి గ్రామస్తుల ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో స్వయంగా నాయకురాలే వెళ్ళి తెలుసుకోవాలి అనే ఒకే ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ నేను మీ ముందుకు వచ్చి మీ సమస్యలు తెలుసుకొని ఇక్కడే అధికారులు ఉన్నారో వాళ్ళ వాళ్ళకు కూడా మీ సమస్యలను వాళ్ళకి చెప్పి త్వరలో మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించవలసిందిగా వారిని కోరుతున్నాను. నేను మీకు మీ సమస్యలన్నీ పరిష్కరించడానికి వాళ్ళ కూటమి ప్రభుత్వం ఈ ఆలోచన చేపట్టింది. దీన్ని మీరందరూ స్వాగతించి ప్రతి ప్రతి ఒక్కరికి ఏమైనా కష్టం ఏదైనా ఉంటే కూడా, చిన్న సమస్య అయినా సరే పెద్ద సమస్య అయినా అయినా సరే మా వంతు ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాము. మీకు ఎప్పుడు కూడా ఈ పోలవరం గ్రామస్తులకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. నన్ను ఈ స్థానంలో thank you.
ఈరోజు ప్రజా దర్బారు అనే కార్యక్రమానికి విచ్చేసిన మా ముఖ్య అతిథి మన చీఫ్ గెస్ట్ అయినటువంటి మన యనమల దివ్య గారు ఈరోజు మా డి పోలవరం కార్య గ్రామంలో ఆర్జీలు స్వీకరించడం జరిగింది. ఈ ప్రజా సమస్యల మీద అనేక సమస్యల మీద వివరణ ఇచ్చి ఆ సమస్యలు తీసుకున్నారు. తీసుకొని పరిష్కార మార్గంగా ముందుకెళ్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా తుని మండలంలో మొట్టమొదటిసారిగా ప్రజా దర్బార్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనాలు అనేకంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఇక్కడ ఆదర్శ రైతులకు సన్మాన కార్యక్రమం చేసి ఉన్నారు. అలాగే డి పోలవరంలో సం చెత్త నుంచి సంపద సృష్టించాలనే కా కార్యక్రమంలో పాల్గొని అక్కడ మొక్కలు నాటడం కూడా జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. మాకు ఈ గ్రామంలో ఈరోజు చాలా కార్యకర్తలు అలాగే ప్రజలు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమం జయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏమంటారండి? యా ఈరోజు ఈరోజు మేడం గారికి ప్రజా దర్బార్లో మా చేనేత కార్మికుల సమస్యల గురించి, అలాగే మత్స్యకారులకు ప్రకటించిన ఇరవై వేలు వర్షాకాలంలో ప్రకటించినవి, అలాగే మాకు కూడా వర్షాకాలం కూడా పనులు సరిగా చేయలేము, అలాగని మాకు కూడా ఆ విధంగా ప్రకటించమని మేడం గారు కోరడం జరిగింది. అలాగే సొసైటీ బిల్డింగ్ కూడా శిథిలం అయిపోయి ఉంది, దాన్ని కూడా ఏమైనా శాంక్షన్ చేయండి అలాగని మేడం గారిని కోరడం జరిగింది.
ఈరోజు మా డి పోలవరం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమం మన తుని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు మన యనమల దివ్య గారు ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఘనంగా జరిగింది. మా గ్రామంలో ప్రజల నుంచి వినతులు వచ్చి ఆ వినతులు వెంటనే తన యొక్క డైరీలో రాసుకొని పరిష్కారం చూపే విధంగా ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా గ్రామంలో ఎక్కువ బా ఎక్కువ భూమి ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతులు అందరూ కూడా ఈరోజు సభ ఏర్పాటు చేసి అందులో ఉత్తమ రైతులకు ప్రకృతి వ్యవసాయం చేసే ఉత్తమ రైతులు కూడా మేడం గారు చేతుల మీదుగా ఈరోజు మా గ్రామంలో సన్మానం సన్మానం జరిగి సన్మానించడం జరిగింది. అదేవిధంగా మా గ్రామం యొక్క ఆయకట్టు ప్రాంతమైనటువంటి సూరన్న కట్టు భాగము గత వర్షాకాలంలో హై ఫ్లో ఫ్లో వల్ల ఆ కట్టు పూర్తిగా డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ విషయం కూడా రాబోయే ఖరీఫ్ సీజన్ ముందే ఈ యొక్క ఆ యొక్క పూడు తీతలు పూడు తీతలు మరియు డ్యామ్ యొక్క రిపేర్ కూడా చేయమని మా గ్రామం తరపున ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ రైతులు మిగతా రైతులందరూ కూడా ఈ యొక్క మన యనమల దివ్య మేడం గారిని కోరడం జరిగింది. మేడం గారు జూన్ తొలకరి లోపే ఆ కార్యక్రమం అంతా పూర్తి చేస్తామని చెప్పేసి ఈరోజు మా రైతులందరూ కూడా మేడం గారు యన యనమల దివ్య గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా గ్రామం యువత మరియు మా యొక్క నాయకుడు డాక్టర్ పలకా సోమేశ్వరరావు గారు మరియు యువత పార్టీ ప్రెసిడెంట్, పార్టీ యువత యువత కూడా ఈ యొక్క ప్రభుత్వ శాఖ ఉద్యోగులందరూ, మా యొక్క సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వర్మి కంపోస్టు చెత్త నుంచి వర్ము ఎరువు తయారు చేసే కార్యక్రమం కూడా ఈరోజు మొదటిసారిగా మా యనమల దివ్య గారు మా గ్రామంలో నిర్మించినటువంటి ఈ యొక్క కార్యక్రమ యొక్క చెత్త నుండి ఎరువు తీసే కార్యక్రమాన్ని కూడా ఇలా పరిశీలన జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కూడా బాగా జరుగుతుంది. కితాబు కూడా మా యొక్క గ్రామానికి మన సర్పంచ్ గారు డాక్టర్ గారిని కూడా అభినందన జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఈ ప్రభుత్వం వచ్చే ఈ పది నెలల కాలంలోనే మా యొక్క గ్రామానికి ఉత్తమ పంచాయతీ అవార్డు రావడం, దానికి అనుకూలంగానే ఐదు ఇంచుమించుగా ఐదు కోట్ల యొక్క ఐదు కోట్ల పనులు ఈ పది నెలల కాలమే కూటమి ప్రభుత్వం చేసిందని చెప్పేసి ఈ ఈ దీనికి కారణం మా ఎన్ మా యొక్క ఎన్ ఎమ్మెల్యే దివ్య మేడం గారు అని చెప్పేసి ప్రత్యేకంగా మేడం గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం మా గ్రామం తరపున చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొనడానికి ఈ విలేకరులకు, మన గ్రా మా గ్రామ రైతులకు, పౌరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.